Hi friends, welcome to my channel M food. ఈరోజు మనం వీడియోలో కారా బూంది రెసిపీ ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. మంచి టైంపాస్ స్నాక్ అండి ఇది. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం మనం. ఒక గిన్నె తీసుకోండి. అందులోకి నేను ఒక చిన్న కప్ నిండా శనగపిండి అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి వేసుకుంటున్నానండి, క్రిస్పీగా రావడానికి. చిటికెడు కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కొద్దిగా వంట సోడా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ రుచికి సరిపడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇవి బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళు అనేది పోసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఒకేసారి నీళ్లు పోసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఉండలు లేకుండా కలుపుకోండి. మనకి పిండి అనేది దోశ బ్యాటర్ లాగా ఉండాలండి. ఈ విధంగా ఉండాలి, మరీ వాటర్గా ఉండకూడదు. కొద్దిగా థిక్గా ఉండాలండి దోశ బ్యాటర్ లాగా. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టుగా వాటర్ అనేది పోసుకొని మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోండి డీప్ ఫ్రైకి సరిపడా. నేను కారా బూందీ చేయడానికి ఈ గరిటె అయితే యూస్ చేస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మనం కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా చేసుకోండి. మొత్తం ఆయిల్కి సరిపడా బూందీ అయితే వేసుకోండి, ఎక్కువగా వేసుకోకుండా. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోండి. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒకటి తీసుకొని చూద్దామండి. సాఫ్ట్గా ఉంది, ఇంకా మనకి బూందీ రెడీ అవ్వలేదండి. ఇది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనం ఆయిల్లో. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ని వీటిని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే బూందీ బాగా ఫ్రై అయింది. ఒకటి తీసుకొని చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా క్రిస్పీగా అయితే అవ్వాలి, మనకి బూందీ ఫ్రై అవ్వాలి. అప్పుడు ఫ్రై ఫ్రై అయిందని అర్థం. వీటినైతే తీసి ఒక గిన్నెలోకి పెట్టుకుందామండి. ఇప్పుడు సెకండ్ టైం మనం బూందీ చేసుకునేటప్పుడు గరిటని ఈ విధంగా క్లీన్ చేసుకొని తర్వాత చేసుకోండి. అప్పుడు నీట్గా వస్తాయి బూందీ, లేదంటే నీట్గా రావండి. అందువల్ల అదేవిధంగా మొత్తం పిండంతా ఆయిల్లో వేసుకొని బూందీ ఫ్రై చేసుకోండి.
ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత అదే ఆయిల్లోకి గుప్పెడు కరివేపాకు అనేది తీసుకొని ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి. ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం అలా పెడితే ఈ విధంగా అలా పెట్టి తీసేస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటిని తీసి ఒక గిన్నెలోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు వరకు పప్పులు అయితే తీసుకొని అదే విధంగా ఫ్రై చేసుకోండి. పప్పులు క్రిస్పీగా ఉండడం వల్ల ఇవి ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు అనేవి తీసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయండి. వీటిని కూడా తీసి పక్కకు పెట్టుకోండి. తెల్లగడ్డని దంచి పెట్టుకున్నానండి వీటిని. ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడైతే వీటిని కూడా తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కారా బూందీ అయితే వేసుకుంటున్నాను. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు, పల్లీలు, తెల్లగడ్డ, పప్పులు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసుకుంటున్నానండి. ఇవి వేసుకొని ఇందులోకి కారం యాడ్ చేస్తున్నాను. మనం స్టార్టింగ్లో కారం యాడ్ చేసాం కాబట్టి కారం ఎంత కావాలో చూసి అంత కారం ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా టాస్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కారా బూందీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి కారా బూందీ అయితే. మనం చాలా ఈజీగా ఈ రెసిపీని అయితే చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.